ఆ సర్కిల్లో నుంచి మేము బయటికి రాకుండా కేవలము మీ ఆత్మ పరిగణనలో మేము అందరం కూడా ఆలోచించేటువంటి అభిషేకాన్ని ఇవ్వండి. ఇక్కడ వచ్చిన అందరూ కూడా అనాలోచితంగా కాదు, కాన్సన్ట్రేటెడ్గా వినడానికి మీ ఆత్మ సహాయం దయచేయండి. మీరు అర్థమయ్యేటట్లుగా వారికి బోధించండి, మమ్మల్ని నడిపించండి. ప్రజలు ఎలా వినాలో వారికి మీరు తెలియచేయండి. మమ్మల్ని ఇద్దరిని మీరు ఐక్యపరిచి మీ ఆత్మలో మాకు క్షేమాభివృద్ధి కలిగించేయమని, వచ్చిన బిడ్డలందరినీ దీవించమని, రావాల్సిన వారిని త్వరగా తోడుకుని తీసుకుని వచ్చి మీ వాక్యం పట్ల నమ్మకత్వాన్ని, దార్థతను కలగడానికి సహాయం చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకుంటూ మేము అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచున్నాము మా పరలోకమందున మా తండ్రి. ఆమేన్ చెప్పండి అందరూ కూడా. అమ్మ మీరు ముందు కూర్చోలేరా? అందరూ వెనకాల అక్కడక్కడ కూర్చున్నారు. ఫ్యాన్ దగ్గర కూర్చోవడానికి ట్రై చేయండి. సరే, లేదంటే చైర్లు ముందు తీసేయండి, చిరాగ్గా కనబడుతున్నాయి. సరే, ఇప్పుడు ఏం చేయకండి, కూర్చోండి. అలాగే ఎవరైనా కూర్చున్నారంటే ముందు కూర్చోండి. అందరూ కూడా ప్రోక్షింపబడిన హృదయము అనండి. అందరూ కూడా, అందరూ చెప్పండి, ప్రోక్షింపబడిన హృదయము అనండి. మనము దేవుని సన్నిధికి వెళ్ళాలి అని వాక్యము మనము నేర్చుకున్నప్పుడు ప్రోక్షింపబడిన హృదయము అంటే ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే ట్రూ హార్ట్. True heart. ప్రోక్షింపబడిన హృదయము అనగానే ట్రూ హార్ట్ అంటే అర్థం ఏంటంటే there is a false heart also. ఈ 9వ అధ్యాయంలోనికి నేను చెప్పడానికంటే ముందు ఈ మాట మీకు చెప్పాలన్నది నా ఆశ అనమాట. అంటే ట్రూ హార్ట్ ఎంత తీవ్రత కలిగి ఉంటుందో ఈ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. అంటే మనము జనరల్గా అందరిలాగే చాలా కాలం నుంచి మనం వింటున్నటువంటి బోధలలాగే, చాలా కాలం నుంచి మనం అనుకుంటున్నట్లుగానే ఇలాగే ఉండాలి అని కొన్ని కట్టడలు, నియమ నిబంధనలోనికి వెళ్ళిపోయినటువంటి మనందరికీ కూడా అపోస్తలుడైన పౌలు గారి యొక్క జీవితము ఒక అద్భుతమైనటువంటి ప్రోక్షింపబడినటువంటి హృదయము కలిగినటువంటి పరిచర్య అయింది. సో మనము మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా, కొరింథీ పత్రికలో పౌలు గారికి వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు, అలాగే సంఘంలో కనబడినటువంటి కొన్ని లోపాలు గురించి ఆయన అడ్రస్ చేస్తూ వస్తున్నారు. అయితే నేను ముందుగానే చెప్పాను కదా, ఈ 7వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయం వరకు కూడా పౌలు గారికి వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ ఇక్కడ 6, 8, 8 ఈ అధ్యాయాలు, 7, 8 అధ్యాయాలు ప్రాముఖ్యంగా స్వాతంత్ర్యం మనకి ఎంత లిమిట్లో ఉంది, how we have a limit, మనం ఎంత లిమిటెడ్గా ఉన్నాము అంటే స్వాతంత్రం అన్నిటికీ ఉంది కానీ బట్ అన్నీ చేయి తగినవి కావు అని పౌలు గారు చెప్పిన రీతిగా మనము పోయిన శుక్రవారం నేర్చుకున్నాం. విగ్రహార్పితమైనటువంటి మాంసమును ఆ కొరింథీ పట్టణంలో ఎలాగూ వారు విక్రయించేటువంటి వారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం నేర్చుకున్నాం. అయింది. ఎట్లా అంటే పౌలు గారు చెప్తున్నటువంటి టీచింగ్స్కి, పౌలు గారు చెప్తున్నటువంటి బోధలకి క్రైస్తవులోనే కొంత వ్యతిరేకత వచ్చేసింది. కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవుల్లో కొంత వ్యతిరేకత వచ్చి పౌలు గారినే క్వశ్చన్ చేసేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటే, మీకు ఆ మాట నేను ఇప్పుడు ఈ ఇచ్చినటువంటి మాట మీకు అర్థం కావాలంటే, మొదటి అధ్యాయంలో ఒక సమస్యను ఆయన అడ్రస్ చేశాడు. ఆ సమస్య మీకు గుర్తుంటే పౌలు గారికి ఉన్నటువంటి సమస్య ఏంటో మీకు అర్థమవుతుంది. ఏంటంటే మొదటి అధ్యాయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాచ్గా విడిపోయారు. ఒకరు అపోలో వారుగాను, ఒక కేఫా వారిగాను, ఒకరు పౌలు వారిగాను, ఒకరు క్రీస్తు వారిగాను, ఇలా క్రీస్తు విభాగింపబడ్డాడా. సో సెపరేషన్ అనేది సంఘంలో వచ్చింది కదా. సో ఈ సెపరేషన్లో నుంచి పుట్టుకొచ్చి పౌలు గారి యొక్క అపోస్తలత్వాన్ని క్వశ్చన్ చేసేటువంటి ఆయన చెప్పినటువంటి మాటకు ఇది నిజమేనా, లేదు ఆయన అంత గొప్పడేమి కాదు అన్నట్టి భావము నెక్స్ట్ తరానికి అలవాటు చేసే విధంగా మారిపోయింది. ఇది ఇప్పటి నుంచి ఉన్నది కాదు, ప్రారంభం నుంచి మోషే గారు పరిపాలనలో కూడా కోరాహు అలాగే లేవనెత్తాడు, మేము చేయలేమా ఈ పనిని కొంతమందిని తయారు చేసుకుంటూ ఉన్నారు. సంఘంలో ఏమవుతుందంటే అసలు ప్రారంభంలో ఏ విధంగా పరిచర్యను ప్రారంభించాడో తెలియనటువంటి వ్యక్తులకి కొంతమంది తెలిసినా కానీ దాన్ని వక్రీకరించి అక్కడ నిలబడిన వ్యక్తి మీద తప్పుడు ఆరోపణలు చేసేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు 9వ అధ్యాయంలో ఆయన మీద కొన్ని విమర్శలు చేశారు. ఎవరి మీద? పౌలు గారి మీద. పౌలు గారి మీద కొంత ఎగ్జామిన్ చేసినటువంటి, లేదంటే ఆ పదాలు అక్కడ వాడినటువంటి పదాలన్నీ కూడా రోమా గవర్నమెంట్లో వారికి ఉన్నటువంటి కోర్టులో వాడేటువంటి పదాలు అవన్నీ కూడా రోమన్ గవర్నమెంట్లో వాళ్ళకు కోర్టులు ఉంటాయి కదా, న్యాయము తీర్చేటువంటి కోర్టులు ఉంటాయి. ఆ కోర్టులో వాడినటువంటి పదాలు అక్కడ ఈ అధ్యాయంలో వాడుతున్నట్లుగా మనకు కనబడుతుంది. అంటే మీకు సింపుల్గా కోర్టులో ఒకరు ఒకరి మీద కేసు వేశారు, ఎలిగేషన్ చేశారు. సో ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉందంటే పౌలు గారి మీద ఉంది. ఇప్పుడు ఆ అధికారం కలిగినటువంటి పౌలు గారు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి విషయాలు ఎలా అడ్రస్ చేశాడు, అన్ని విషయాల గురించి ఆయన ఏమేం విషయాల గురించి మాట్లాడాడు అని మాట్లాడుతూ ఇది కంప్లీట్గా సంఘానికి చెప్తున్నటువంటి మాట అని మీరు గుర్తుపెట్టుకోండి. 9వ వచనంలో 9వ అధ్యాయము మొదటి మాట, కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము మొదటి మాట, నేను స్వతంత్రుడను కానా?
అపోస్తులుడును కానా? మన ప్రభు అయిన యేసును నేను చూడలేదా? ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా? ఇతరులకు నేను అపోస్తులుడను కాకపోయినను మీ మట్టుకైనను అపోస్తులునై ఉన్నాను. ప్రభువునందు నా అపోస్తులత్వమునకు ముద్రగా ఉన్నవారు మీరే కారా? నన్ను విమర్శించు వారికి నేను చెప్పు సమాధానమిదే. తినుటకు త్రాగుటకు మాకు అధికారం లేదా? తక్కిన అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని తిరుగుటకు మాకు అధికారం లేదా? మరియు పని చేయకుండుటకు నేనును బర్నబాయు మాత్రమే అధికారం లేనివారమా? ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకుని దండులో కొలువు చేయినా? ద్రాక్ష తోట వేసి దాని ఫలము తినని వాడెవడు? మందను కాచి మందపాలు త్రాగని వాడెవడు? ఈ మాటలు లోకాచారమును బట్టి చెప్పుచున్నానా? ధర్మశాస్త్రము కూడా వీటి చెప్పుచున్నది కదా. కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా? కేవలము మన కొరకు దీన్ని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాటలు వ్రాయబడెను. ఎలైనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలో పాలు పొందుదునను ఆశతో త్రొక్కింపవలెను. మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా? ఇతరులకు మీ పైన ఈ అధికారముతో పాలు కలిగిన ఎడల మాకు ఉపయోగించలేదు. సువార్తకు ఏ అభ్యంతరము కలగకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము. అంటే ఈ ప్రశ్నలన్నింటిలో కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను ఎందుకు ఇన్ని వచనాలు చదివానంటే, ఆ మొదటి వచనం నుంచి 9వ అధ్యాయం మొదటి వచనం నుంచి ఈ 12వ వచనం వరకు కూడా, 11, 12 వచనం వరకు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే, జాగ్రత్తగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అబ్జర్వ్ చేస్తే చాలా ప్రశ్నలు కనబడుతూ ఉంటాయి. సమాధానం చెప్పడానికి ముందుగా పౌలు గారు ఏం వేస్తున్నారంటే ప్రశ్న ఏం వేస్తున్నారంటే ప్రజలకి, కొరింథీ క్రైస్తవులకి ప్రశ్నలు వేశారు. చూడండి, యోబు గ్రంథంలో కూడా అలాగే జరుగుతుంది. దేవుడు యోబుకి సమాధానం చెప్పాలి, నాకు చెప్పాలి, నువ్వు దిగిరావాలి, రా దిగిరా అంటే దిగొచ్చి ఆయనకి చాలా ప్రశ్నలు వేస్తాడు. ప్రశ్నలు వేసిన తర్వాత ఇంకా సమాధానం ఉండదు. ఆయన మాట్లాడిందంతా తప్పుగా అతను భావిస్తాడు. ఇప్పుడు కొరింథీ సంఘము ఒక మెంటాలిటీతో ఉండిపోయారు, ఒక మైండ్ సెట్తో ఉండిపోయారు. ఏ మైండ్ సెట్ వచ్చేసిందంటే వాళ్ళకి దైవజనుణ్ణి, సంఘాన్ని స్థిరపరిచినటువంటి, సంఘాన్ని కట్టినటువంటి, వారి కొరకు సమస్తాన్ని పెంటగా ఎంచుకుని క్రీస్తు నిమిత్తము నిలబడినటువంటి దేవుని సేవకుని కూడా ప్రశ్నించేటువంటి అనుభూతిలోనికి ఇక్కడ సంఘము వచ్చేసింది. అయితే అదేమి తప్పు కాదు.
అదేమి పెద్ద ఇబ్బంది ఏమి కాదు. విమర్శించారు సంఘాన్ని, దైవజనుడిని విమర్శించారు. అయితే ఇప్పుడు దైవజనుడు ఏం చేయాలంటే ఆ విమర్శకని ఏం చేస్తున్నాడంటే తనను తాను ప్రూవ్ చేసుకుంటున్నాడు. అయితే ఈ ప్రశ్నలను నేను నాకున్నటువంటి సమయ పరిమితిని బట్టి నేను కొన్ని కొన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, కొన్ని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు. ఒకవేళ మీకు పరిపూర్ణమైనటువంటి ఆ అనుభవం రావాలంటే ఖచ్చితంగా బైబిల్ స్టడీలో ఉండాల్సిందే. సో 9వ అధ్యాయము, నేను స్వతంత్రుడను కానా, నేను అపోస్తులను కానా, మన ప్రభు అయిన యేసును నేను చూడలేదా, ప్రభువునందు నా పనికి ఫలము మీరు కారా. సో ఇక్కడ 4 ప్రశ్నలకు మనకు కనబడుతున్నాయి. మొట్టమొదటిగా మొదటి వచనము చూస్తే మనకి 4 వచనాలు కనబడుతున్నాయి. ఇప్పుడు ఈయన్ని విమర్శిస్తున్న వారందరికీ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను స్వతంత్రుడను కానా, నేను ఎవరి కింద బానిసగా లేను, నేను ఎవరి కింద నేను పని చేయట్లేదు, నేను ఎవరితోనూ అనుబంధంతో కలిగి ఎవరు చెప్తున్న మాటలు నేను వినట్లేదు, నేనే నా ప్రభు యొక్క రక్తం చేత కడగబడి నేను విమోచింపబడి నేను స్వతంత్రముగా ప్రభు కొరకు నిలబడ్డాను. నేను సత్యము తెలుసుకున్నటువంటి వాడిని, సత్యము నన్ను స్వతంత్రము చేసింది. నేను ఏ బంధువులకో ఏ కుటుంబానికో ఎలాంటి పరిస్థితులు వేటికి నేను బంధునైపోయిన వాడిని కాదు. నేను ఏం చేయాలో నాకు అది మీకు తెలియదా అంటూ నేను అపోస్తుడను కానా. అపోస్తుడు అన్న మాటకు అర్థం ఏంటంటే గ్రీక్లో దానికి అర్థం ఏంటంటే పంపబడినవాడు అని అర్థం. అపోస్తుడు అనగానే అర్థం ఏంటంటే గ్రీక్లో పంపబడినవాడు. ఎవరి చేత పంపబడాలి? దేవుని చేత పంపబడాలి. అపోస్తులు అని శిష్యుల్ని కూడా అంటాము. 12 మంది శిష్యులను కూడా అపోస్తులు అని అంటాం. అయితే ఈ 12 మంది అపోస్తులు ప్రత్యక్షంగా యేసుక్రీస్తు ప్రభువారు జీవించినటువంటి కాలములో ఉండి ఆయన చేత ఎన్నుకొనబడి లాజరు రా, జాన్ రా, లేదంటే యాకోబు రా అని వారందరిని కూడా 12 మందిని ఆయన పిక్ చేసుకుంటే స్వయంగా ఆయనే పిలిచి వారిని అనేకమైన విషయాలు బోధించి వెళ్ళండి, మిమ్మల్ని సర్వలోకానికి వెళ్ళి సృష్టికి సువార్తను ప్రకటించండి అని దేవుని చేత పంపబడిన వారు అపోస్తులు. ఆ 12 మందికి ఎంత గొప్ప అవకాశం ఉందో అట్ the same చనిపోయి తిరిగి లేచిన తర్వాత రిజరక్షన్ అవ్వడానికంటే ఆ పరిస్థితిలో సౌలుగా ఉన్నప్పుడు దేవుడే ప్రత్యక్షంగా ఆయనకి ప్రత్యక్షమయ్యి దర్శనములో నుంచి ఆయనను ఎన్నుకొని ఆయనను సువార్తికునిగా, దేవుని పనివానిగా ఆయన ఎంచుకున్నాడు. సో ఒరిజినల్ అపోస్టుల్ ఆ అధికారం నాకుంది. ఆ విషయం మీకు నా సాక్ష్యం ద్వారా తెలుస్తుంది అని అంటే చూడండి, అపోస్తుల కార్యం దగ్గరికి రండి ఒకసారి. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యాల గ్రంథము 26వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం. అపోస్తల కార్యములు 26వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందుతున్నట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను. అంటే దేవుడు స్పష్టంగా పౌలు గారికి, ఇదిగో నిన్ను ఈ పని నిమిత్తము అన్యజనుల దగ్గరికి, లేదంటే నీ పరిచర్య ఇది, నువ్వు నా పని చేయాలి, నిన్ను నేను ఎందుకు ఎన్నుకున్నానంటే నువ్వు ఏదో పని చేసుకుంటూ లేదంటే ఏదో ఒక పరిస్థితిలో ఉంటూ అప్పుడప్పుడు ప్రార్థనకు వచ్చేవాడిగా కాదని నేను ఎన్నుకున్నది. నిన్ను నేను ఎన్నుకున్నదంటే నువ్వు నాకు ఎలా ఉండాలంటే చీకట్లో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసం చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరుచుటకే నేను నిన్ను వారి యొద్దకు పంపెదను అని పరిపూర్ణమైనటువంటి అపోస్తుల తత్వము డైరెక్ట్గా దేవుడి దగ్గర నుంచి పొందుకున్న వాడిని. ఆ విషయం మీకు తెలియదా అని సంఘాన్ని ప్రశ్నిస్తా ఉన్నాడు. మూడో ప్రశ్న ఏంటంటే, మన ప్రభు అయిన యేసుని నేను చూడలేసినటువంటి ఆ పరిస్థితిని మనం అక్కడ స్పష్టంగా చూస్తూ ఉన్నాం. నాలుగో ప్రశ్న, ప్రభునందు నా పనికి ఫలము మీరు కారా? అంటే ఈ వచనాలన్నీ, ఈ ప్రశ్నలన్నింటికి అర్థం ఏంటంటే అపోస్తలత్వము లేదంటే దేవుని పరిచారకుడు అనేటువంటి తత్వము అది థియాలజీ చేసినటువంటి సర్టిఫికేట్ ద్వారా రాదు. లేదంటే పాస్టర్ గారు కుమారుడు కుమార్తె అయిన దాన్ని బట్టి దేవుని సేవకుడు అన్నటువంటి విధానము రాదు. లేదంటే మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మనము దేవుని పనివారమని తెలియబడదు. మనము దేవుని చేత ఎన్నుకొనబడి దేవుని చేత స్వార్థికులముగా దేవుని కొరకు బ్రతకగలుగుతున్నాము అని ప్రత్యేకముగా మనము ఒక పని కొరకు నిర్ణయించబడ్డాము అంటే అర్థం ఏంటంటే దానికి తగినటువంటి ప్రతిఫలం అక్కడ కనబడుతుంది, దానికి కావాల్సినటువంటి ఫలం అక్కడ కనబడుతుంది. అందుకంటున్నాడైనా ప్రభునందు నా పనికి ఫలము మీరు కారా? ఇప్పుడు నేను అపోస్తులు నేను చెప్పుకోకపోయినా నేను ఇక్కడ నిలబడడం వల్ల మీరు ఏ పరిస్థితిలో నుంచి ఈ రోజున సంఘంలో చేర్చబడ్డారో, అసలు ఏ పరిస్థితిలో ఉన్నారో, సువార్త మీకు నేను దేవుడు పంపబడినటువంటి అపోస్తలుడిగా నేను మీకు సువార్తను అందించకపోయి ఉంటే మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఒకవేళ నేను అందించిన ప్రతిఫలం లేమన్నట్లుగా కనబడుతుందా? స్పష్టంగా ఇక్కడ సంఘము అభివృద్ధిలోనికి రావడం మీరు చూస్తున్నారు కదా అని చెప్తూ, ఇతరులకు నేను అపోస్తులను కాకపోయినను మీ మట్టుకైనా అపోస్తులను కానా, నేను ఎవరెవరికో అపోస్తులను కాకపోయినా, నేను ఎవరెవరికో దేవుని పంపబడిన వాడిని కాకపోయినా, అట్లీస్ట్ మీకు తెలుసు కదా, ఎవరెవరో ఏదో అడిగారు, ఎవరో ఏదో ప్రశ్న అడిగారు, ఎవరో ఏదో ఇలా అంటున్నారు, అలా అలా నిందలు మోపుతున్నారని పక్కన వాళ్ళ గురించి వీళ్ళ గురించి పక్కన పెట్టండి. నేనేంటో మీకు తెలియదా? నా వ్యక్తిత్వం ఏంటో మీకు తెలియదా? నేను ఎలా సేవ చేశానో మీకు తెలియదా? నేను ఏ ఉద్దేశంతో సేవ చేశానో మీకు తెలియదా అని మొట్టమొదటిగా ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన ఆన్సర్ చెప్పట్లేదు, ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. ప్రశ్నల తర్వాత ఆన్సర్ చూద్దాం. తర్వాత ఇతరులకు అపోస్తులు కాకపోయినను మీకు అపోస్తులనై ఉన్నాను, ప్రభువునందు నా అపోస్తులత్వమునకు ముద్రగా ఉన్నవారు మీరే కదా. నేను అపోస్తులను కాదు, జీవితాలను బట్టి తెలుసు. ఒకవేళ కనుక ఇక్కడ దేవుడు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఇక్కడ నిలబడకపోయిండుంటే మీరు మీ ఫలాలు ఎలా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ నిలబడినటువంటి దేవుడు పంపబడినటువంటి పని కాబట్టి, దేవుడు పంపబడినటువంటి ఈ వ్యక్తిని కాబట్టే నేను దేవుని చేత పంపబడ్డానో లేదో మీరే దానికి సాక్ష్యం. You are the seal for that అని ఆయన చెప్తున్నాడు. నన్ను విమర్శించు వారికి నేను చెప్పు సమాధానం ఇదే. ఇదిగో నన్ను ఎవరైనా విమర్శిస్తే ఇదిగో ఈ సమాధానం చెప్తున్నాను. ఏంటి? ఇదిగో నేను అపోస్తులను కాదో, నేను దేవుని చూసిన వాడిని కాదో, నాకు స్వాతంత్ర్యం ఉందో లేదో, నేను పరిచర్యలోనికి వచ్చిన తర్వాత ప్రజలు ఎలా మార్పులోనికి వచ్చారో, దేవుని యొక్క పని అక్కడ ఎలా జరిగిందో, సంఘం ఎలా కట్టబడిందో, ఇవి చూపిస్తే చాలు. నన్ను నేను ప్రూవ్ చేసుకోక్కర్లే, నన్ను నేను ఏమీ చెప్పుకోక్కర్లే, నేను దేవుని చేత పంపబడినా, నేను దర్శనం చూసి మళ్ళా మళ్ళీ ఇదంతా చెప్పక్కర్లే. నేను నిలబడిన ద్వారా దేవుడు అక్కడ జరిగించినటువంటి కార్యముని బట్టి నేను దేవుని చేత పంపబడిన వాడిని కాదో అవునో కాదో ఎవరెవరికి తెలియకపోవచ్చు, అట్లీస్ట్ సంఘంగా మీకు తెలుసు, దానికి ఆధారం మీరే అని వారికి విమర్శించి వారికి సమాధానం చెప్తున్నారు. తినుటకు ఆహారము లేదా? మేము తినడానికి, మేము సరిగా మేము మంచిగా ఆహారం తినడానికి అన్ని పరిస్థితుల్లో ఉండడానికి, త్రాగడానికంటే మందు బ్రాందీ విస్కీలుగా తాగడానికి, మేము దాని అర్థం తినడానికి త్రాగడానికంటే మేము సుఖంగా బ్రతకడానికి మంచి ఆహారము తీసుకుని మేము సుఖంగా మూడు పూట్ల చక్కగా తినడానికి మాకేమీ అధికారం లేదనుకున్నారా? మేము వైరాగ్యం పొందాలి అన్న పరిస్థితులు ఏముందనుకున్నారా? మాకు చక్కటి అధికారం ఉంది. తక్కిన అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని తిరుగుటకు మాకు అధికారం లేదా? నేను 12 మంది అపోస్తుల తర్వాత వచ్చిన వాడినేమో, కానీ నాకంటే ముందుగా ఉన్నటువంటి అపోస్తుల వలె ప్రభు యొక్క సహోదరుల వలె అపోస్తులు ఉన్నారు. ప్రభు యొక్క సహోదరులు అంటే దేవునికి మరియమ్మ గారికి పెళ్ళి అయిన తర్వాత పుట్టినటువంటి తన సహోదరులు కానీ, కేఫా వలెను, కేఫా అంటే ఎవరిక్కడ? పేతురు గారికి భార్య ఉంది, ఆమె విశ్వాసురాలైనటువంటి భార్య. అపోస్తులైనటువంటి పేతురు గారు తన పరిచర్యలో ఎంత గొప్ప భార్యను ఆయనకు ఉన్నారు అంటే, ఎక్కడున్నా కానీ తన భార్య అపోస్తులైన పేతురు గారితోనే ఉండేవారంట. హల్లెలూయా చెప్పండి.
అలాంటి భార్య కలిగిన పేతురు గారు ఆయన భార్యాభర్తల యొక్క జీవితం ఎలా ఉండాలో ఆయన ఒక పత్రికలో రాస్తూ ఉంటాడు. ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని ఒకరికొకరొకరు ప్రత్యేకించాలి ఇన్ డీటెయిల్గా రాస్తూ ఉంటాడు. సో నేను ఇప్పుడు పెండ్లి చేసుకుని నేను భార్యతో మీ దగ్గరికి పరిచయం చేయడానికి నాకు అధికారం లేదా? నేను చక్కగా ఆహారం తింటూ సుఖభరితమైనటువంటి ఆహారం తింటూ త్రాగుతూ మీకు నేను అపోస్తలుగా ఉండలేననుకుంటున్నారా? ఎస్, I can, నేను ఉండగలను. వెంట పెట్టుకుని తిరగడానికి మాకు అధికారం లేదనుకున్నారా? నేను ఒక పెళ్లి చేసుకుని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి విశ్వాసురాలే, మరి అందులోనే తప్పేమి కదా, అవిశ్వాసురాలు కాదు, విశ్వాసురాలైనటువంటి భార్య నేను చేసుకుని ఆమె నేను కలిసి బలంగా పరిచయం జరిగిస్తూ మీ మధ్య నేను అద్భుతమైన పరిచయం జరిగించడానికి మాకు అధికారం లేదనుకుంటున్నారా? అసలు నేను ఎందుకు పెళ్లి చేసుకోలేదు మీకు తెలుసా? నేను ఎందుకు ఆహారము తినడానికి రెస్ట్రిక్షన్స్ పాడు చేయడానికంటే నేను మాంసమే తిన్ను, ఎందుకు తినడానికి నాకు అధికారం లేదా? ఉంది, కానీ నేను ఎందుకు రెస్ట్రిక్ట్ చేసుకున్నాను? నేను ఎందుకు భార్య పిల్లలు లేకుండా సుఖభరితమైన జీవితం లేకుండా నేను ఎందుకు రెస్ట్రిక్ట్ చేసుకున్నాను? నాకు అధికారం లేకనుకుంటున్నారా? చేస్తే తప్పు. మరలా గుర్తుపెట్టుకుని, ఇది పాప పుణ్యాల గురించి మాట్లాడట్లేదు. ఇది తప్పు, ఇది తప్పు కాదని చెప్పడానికి కాదు, ఇది ఎక్స్ట్రీమ్. అందుకే చెప్పాను, గుడ్, బెస్ట్, బెటర్, బెస్ట్ అంటే హృదయము.